హాయ్ అండి, నమస్తే అందరికీ. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు కర్రీ వచ్చి పొనగంటాకు ఫ్రై అయితే చేశాను. సింపుల్గా అయిపోతుంది, 5 మినిట్స్లో. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా హెల్త్ అంటే కళ్ళ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఇది తీసుకుంటే చాలా మంచిదండి. దీనిలో విటమిన్స్ ఎక్కువగా ఉంటాయి. ఇది చాలా మంచిదండి. ఇది మా పైన టెర్రస్ గార్డెన్లో నేను పెంచుకున్నాను, అదేనండి. ఇది అయితే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే త్వరగా కుక్ అవుతుంది కూడా, ఇంకా సింపుల్గా అయిపోతుంది. చూడండి, ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని పోపు దినుసులు, ఆనియన్స్, ఒక ఎండుమిర్చి ఇవన్నీ చక్కగా ఫ్రై చేసుకుని ఫైనల్గా అయితే పొనగంటాకు వేసుకుని ఫ్రై చేసుకోవడమేనండి. ఇందులో కొంచెం రుచికి సరిపడా సాల్ట్, కొంచెం కారం యాడ్ చేసుకుని ఒక 10 మినిట్స్లో కర్రీ అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. అలాగే ఈరోజు దోసకాయ ములక్కాయ కర్రీ కూడా చేశాను, పులుసు అన్నమాట ఇది.
ఇలా దోసకాయ ములక్కాయ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా ఇది చేశాను, దీనికి సైడ్ డిష్గానే అనమాట. ఇంకా పొనగంటాకు ఫ్రై కూడా చేశాను. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, సింపుల్గా అయిపోతుంది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. పొనగంటాకు ఫ్రై రెడీ అయిపోయింది. ఇంకా నాకైతే చాలా ఇష్టం అండి ఆకుకూరలు తింటే మన హెల్త్కి చాలా మంచిది కదా. వారంలో నేను 2-3 ఆకుకూరలు అయితే తీసుకుంటాను. మీరు కూడా అలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంతేనండి సింపుల్గా. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటికి నా వీడియో చూస్తున్న మీ అందరికీ thank you so much అండి. కొంచెం సపోర్ట్ చేయండి. Thank you all.